సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ షాపింగ్ మాల్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర కలెక్షన్ గెట్ షూటింగ్ షూటింగ్ లేనప్పుడు లేనప్పుడు మేబీ సెవెన్ థర్టీ ఎయిట్ ఇట్ వే మార్నింగ్ మార్నింగ్ పర్సన్ నాకు నాకు అంటే బాగా ఇష్టం లైక్ ఈవెన్ కూడా సిక్స్ సిక్స్ థర్టీ మ్యాక్సిమమ్ మ్యాక్సిమమ్ సెవెన్ ఎయిట్ అండ్ నాకు ఎట్లీస్ట్ ఒక రెండు కప్పులు టీ చేసుకోవాలి నేనే చేసుకోవాలి నేనే చేసుకోవాలి నేనే చేసుకుని చేసుకునే షుగర్ పాలు లేకుండా పాలు తక్కువ షుగర్ తక్కువ అండ్ రెండు కప్పులు టీ రెండు గంటలు నేను మా గార్డెన్లో కూర్చుంటాను ఏమీ చేయకుండా ఏదో అలా మొక్కలను చూస్తే చూసుకుంటా ఆకులను చూసుకుంటా లైక్ అది అది ఎక్కడి నుంచి ఇంట్రెస్ట్ వచ్చిందో నాకు తెలియదు మా తాతగారు బాగా ఇంట్రెస్ట్ నాకు ముందు ముందు పెద్ద ఇంట్రెస్ట్ ఉండే ఉండేది కాదు బహుశా ఇప్పుడు కోవిడ్ టైం అప్పటి నుంచి నాకు గార్డెనింగ్ పట్ల లైక్ ఈ మా ఇంట్లో ఇట్స్ బికమ్ అ హాబీ సో లేజీగా ఒక రెండు గంటలు గార్డెన్లో కూర్చుంటాను ఆ మొక్కలు ఏదో కట్ చేస్తాను ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటాను దాని తర్వాత ఒక రెండు గంటలు వర్కౌట్ చేస్తాను ఐ గెస్ ఇట్స్ నాట్ లేజీ వర్కింగ్ అవుట్ ఇస్ నాట్ లేజీ బట్ ఆ వర్కౌట్లో కూడా చాలా ఏ యా ఇట్ బి లక్ ఒక వెయిట్స్ చేస్తూ ఒక సినిమా చూస్తూ లైక్ యూనో ఏదో షో చూస్తూ పాడ్కాస్ట్ వింటూ లైక్ అబౌట్ అ టూ అవర్ వర్క్అవుట్ టైమ్ దెన్ ఐ హ్యావ్ లైక్ అ లేజీ లైక్ లైట్ లంచ్ నో యాక్చువల్లీ మై లంచ్ ఇస్ వెరీ హెవీ ఐ జస్ట్ హ్యావ్ అ లేజీ హోమ్ ఫుడ్ ఐ లైక్ హోమ్ ఫుడ్ దెన్ హోమ్ ఎంటర్ మై హోమ్ థియేటర్ ఇప్పుడు లంచ్లో లే అంటే లైక్ ఐ హ్యాడ్ కుక్ ఫర్ వెరీ మెనీ ఇయర్స్ ఫ్యామిలీ కుక్ ఐ ట్రీటర్ లైక్ మై సిస్టర్ షీస్ లైక్ మై ఫ్యామిలీ మెంబర్ And uh, mm, I just like plain good home food, uh, and healthy uh, internal Eighty percent of the time, healthy internal And then uh, I spend a lot of time in the home theater, uh, like watching some something, watching movies or uh, shooting. up. I'm almost in in my home theater for something like five or six hours. So a lot time spend there. And uh, సినిమాలకు వెళ్తాను సినిమాలో సినిమాలు ఏమైనా బాగుంటే ఏదైనా వింటే నేను ఖచ్చితంగా నేను థియేటర్కి వెళ్ళి చూసే టైప్ని మార్నింగ్ షోకి వెళ్ళిపోతాను నేను అంటే జనరల్గా వీక్ డే మార్నింగ్ షోస్లో క్రౌడ్ క్రౌడ్ కొంచెం తక్కువ ఉంటుంది ఒక మాస్ పెట్టి ఎవరైనా తీసుకెళ్తారా లేకపోతే మళ్ళీ వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకంటే మీరు వెళ్ళిపోతారు యా సమ్ టైమ్స్ ఐ గో విత్ మై ఫ్రెండ్స్ అండ్ సమ్ టైమ్స్ మెనీ టైమ్స్ ఐ గో అలోన్ ఆల్సో యా యా ఐ లైక్ గోయింగ్ అలోన్ లైక్ ఎందుకంటే మూవీస్ ఇస్ జస్ట్ వన్ ఆన్ వన్ ఎక్స్పీరియన్స్ కదా పక్కన ఆడితే మనం ఇప్పుడు అండి నాకు లైక్ నో సో సమ్టైమ్స్ ఐ గో విత్ మై ఫ్రెండ్స్ సమ్టైమ్స్ ఐ గో విత్ అలోన్ బట్ దాట్స్ అబౌట్ ఇట్ అండ్ మా సిస్టర్ ఇల్లు లైక్ నో ఇట్స్ ఫైవ్ మినిట్స్ అవే ఐ గో స్పెండ్ టైమ్ విత్ హర్ అండ్ మై డాడ్ అండ్ మై నీస్ సో దాట్స్ అబౌట్ ఇట్ ఓకే సో ఇప్పుడు మీరు ఒకవేళ యాక్టింగ్ చేయకుండా ఉండుంటే మీరు ప్రొఫెషన్లోకి వచ్చి ఉండకపోతే వాట్ వుడ్ హ్యావ్ బీన్ యువర్ అదర్ ఆప్షన్ అండి దానికి మీరు పర్ఫెక్ట్ అని అనుకుంటారా వుడ్ ఇన్ ఫిల్మ్ బిజినెస్ అండి సంథింగ్ ఇన్ ద ఫిల్మ్ బిజినెస్ ఏదో స్టూడియోలో బహుశా ఐ వుడ్ బీ వర్కింగ్ ఇన్ దూ ఇన్ ద స్టూడియో ఇన్ సమ్ కెపాసిటీ ప్రొడక్షన్ కానివ్వచ్చు లేకపోతే ఫిల్మ్ స్కూల్లో మాకు ఫిల్మ్ స్కూల్ కూడా ఉంది మేబీ సంథింగ్ ఇన్ ద ఫిల్మ్ స్కూల్ బీన్థింగ్ ఇన్ ది అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఆర్ ద ప్రొడక్షన్ సైడ్ సమ్థింగ్ ఇన్ ఆ స్టూడియో సో ఇప్పటి నుంచి మనం అడిగే క్వశ్చన్స్ ర్యాపిడ్ ఫైర్ లాగా అనుకుందాము అండ్ వీలైతే వన్ వన్ వర్డ్ చెప్పడానికి ట్రై చేయండి అది ఇంట్రెస్టింగ్ అనిపిస్తే నేను మళ్ళీ అడుగుతాను ముందరే చెప్పేసాను మీకు దాని గురించి ఎక్స్టెన్షన్ అండ్ వీలైన ఫాస్ట్ గా విల్ హ్యాబిట్ ఆఫ్ ఓకే సో విచ్ ఇస్ యూర్ ఫేవరెట్ సబ్జెక్ట్ ఇన్ స్కూల్ అండ్ బై హిస్టరీ ఎందుకు జస్ట్ జస్ట్ ఇంట్రెస్టింగ్ అంటే హిస్టరీ ఇంట్రెస్టింగ్ అంతే ఓకే ఎప్పుడన్నా స్కూల్ని బంక్ చేశారా మీరు బంక్ చేసి బయటికి వెళ్ళడాలు ఫ్రెండ్స్తో సినిమాలకు వెళ్ళడాలు లాంటి పనులు ఏమైనా చేశారా యా కోర్స్ అది చేయకపోతే ఎలాగా సినిమా ఎక్కువ బంక్ కొట్టి చూసిన సినిమా మా మామయ్య గీతాంజలి అనుకుంటా గీతాంజలి గీతాంజలి అండ్ శివ ఇంట్లో తెలిసేలాగే కొడతా మా సినిమాలే చూస్తున్నారు కదా అని బహుశా వాళ్ళు కాదేమో నాకు నిజంగా తెలియదు బంక్ కొడుతున్నాం అనేది అంటే ప్లాన్ ఏంటంటే అప్పుడప్పుడు బంక్ కొట్టాలి అంటే రెగ్యులర్ నేను అప్పుడప్పుడు బంక్ కొట్టే టైప్ని రెగ్యులర్గా బంక్ కొడితే అది అది పేరెంట్స్కి వెళ్తుంది ఆ న్యూస్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు బంక్ కొడితే లైక్ తెలియదు కదండి నో ప్రాబ్లమ్ ఓకే సో మీకు వచ్చినటువంటి ఒక ఫన్నీయెస్ట్ పనిష్మెంట్ ఏమన్నా గుర్తుందా అసలు వచ్చాయా మీకు ఏమన్నా పనిష్మెంట్స్ వచ్చాయండి స్కూల్లో అప్పుడు స్కూల్లో పుష్టిగా ఇచ్చేవారు కదా పనిష్మెంట్లు దెబ్బలు పడి చిన్నప్పుడు పడినాయి స్కూల్లో అండ్ అంటే అప్పుడు అలవాటు కదా ఇప్పుడు ఇప్పుడు దిస్ వాజ్ మెనీ ఇయర్స్ గో సో అప్పుడు ఇప్పుడు ఇట్స్ ఇట్స్ నాట్ అలౌడ్ అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇట్స్ ఫ్రౌండ్ అపాన్ బట్ అప్పుడు పడి అండ్ ఏమంటారు అంటే దాని ముందు అంటే డెప్యూటీ హెడ్ బాయ్ నేను ట్వెల్త్ క్లాస్లో కానీ దాని ముందు ప్రీ కొట్టటం కొట్టడం అదంతా జరిగినాయి కొట్టడాలు లైక్ పనిష్మెంట్లు అప్పుడప్పుడు పెద్ద ఎక్కువ కాదు స్మాల్ లేకపోతే అసెంబ్లీకి లేట్గా వచ్చినందుకు లైక్ యూనో యూనో లైక్ ఫ్రాక్ జంప్స్ గోడ కుర్చీయో అలా అలా అప్పుడప్పుడు జరిగినాయి సో హోంవర్క్ చేసేవారా మీరు రెగ్యులర్గా హోంవర్క్ చేసి స్కూల్కి వెళ్ళే వాళ్ళ అసలు మీకు హోంవర్క్ ఆర్ మీ హోంవర్క్ వేరే వాళ్ళు చేసేసేవాళ్ళు నేనే చేసేవాడిని అండి నేనే చేసేవాడిని సిన్సియర్ అంటే ఓకే జస్ట్ ఓకే నాట్ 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 ఎగ్జామ్స్ అంటే నైట్ నైట్అవుట్లు చేసి చదివేడాలు అసలు టాపింగ్ హైయెస్ట్ వచ్చేయాలని అన్న కసితో చదవడాలు అట్ల ఏం కాదు అంటే మైండ్లో ఆశ ఉండేది కానీ వచ్చేది కాదు ఏం చేయను ఇంకా స్కూల్ టాపర్ అయిపోదాం లైక్ ఐఐటీ ర్యాంక్ ఫస్ట్ రావాలి అన్ని కోరికలు ఉంటాయండి రావాలి కదా రావు కదా ఆ కెపాసిటీ లేదు నాకు అంత కెపాసిటీ లేదు చదువు పట్ల ఎంత హార్నెస్ట్గా ఎంత అంపల్ పంపేసుకుంటూ చెప్తున్నారంటే ఎంత బాగుందో స్కూల్ బెల్ మెమొరీ ఏదైనా ఉందా మీకు యా ఒక పక్క లంచ్ అయిన తర్వాత పోస్ట్ లంచ్ క్లాసెస్ అన్ని నిర్దిమొస్తూ ఉంటాయి స్కూల్ బెల్ ఎప్పుడు కొడతారా ఎప్పుడు స్కూల్ అయిపోతుందా అని వెయిట్ చేసిన వాళ్ళలో నేనైతే అసలు ఐ ఐ ఐ వుడ్ యూడో టాప్ ది లిస్ట్ అన్నమాట అలా మీకు ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఒక స్కూల్ బెల్ ఎక్స్పీరియన్స్ నాకు లంచ్ టైం అంటే బాగా ఇష్టం అండి మా స్కూల్లో మా పబ్లిక్ స్కూల్లో లంచ్ చాలా బాగుండేది సో లంచ్ బెల్ కొట్టినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని నేను అండ్ కోర్స్ ఇప్పుడు స్కూల్ అయినప్పుడు లైక్ క్లాసెస్ అయిపోయిన స్పోర్ట్స్ స్పోర్ట్స్ టైం వచ్చినప్పుడు అంతా లైక్ ఫీల్ గుడ్ యా ప్రోగ్రెస్ అంటేనే పండి పండి అంటే అప్పుడప్పుడు మరీ ఎక్కువ కాదు అప్పుడప్పుడు అంటే నేను కొంచెం మ్యాథ్స్లో వీక్ మ్యాథ్స్లో వీకు సో అంటే మరీ కన్సిస్టెంట్గా ఫెయిల్ అయ్యే రకం అలా కాదు నేను సో జస్ట్ నేను జస్ట్ అలా ఒక ఫస్ట్ క్లాసు డిస్టింక్షన్ మధ్యలో ఎక్కడో ఉండేవాడిని లైక్ జస్ట్ అబౌట్ ఐ వాజ్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ర్యాంక్లు అన్నీ ఇంకా ఉన్నాయా ఫస్ట్ క్లాస్ డిస్టింక్షన్ ఉంది కదా ర్యాంకింగ్ సిస్టమ్ ఇప్పుడు వేరేగా ఉంది కదా బట్ ఐ వాజ్ అబౌట్లాంగ్ ఐ వాజ్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఫెయిల్ అయినప్పుడు కొన్ని మీరు చెప్పినట్టు అక్షంతలు పండిలే బట్ మా తాతగారి దగ్గర నుంచి కాదు మా ఫాదర్ దగ్గర నుంచి మా అమ్మ దగ్గర నుంచి

క్రిటిసిజం విన్నప్పుడు నేను కొంచెం ఆలోచిస్తానండి ఆలోచి నేను ఎప్పుడు పర్సనల్గా తీసుకోను మరీ పర్సనల్గా తీసుకోను ఎందుకంటే ఎస్పెషలీ ఈ లైన్ ఆఫ్ వర్క్లో ఉన్నప్పుడు మరీ పర్సనల్గా ఏమీ తీసుకోకూడదు అప్పుడప్పుడు కొన్ని ఉన్నా కూడా నేను కొంచెం లైట్గా తీసుకుంటాను ఈ ఈ వృత్తిలో ఉన్నప్పుడు ఇది సహజమయ్యా యువర్ యువర్ పాపులర్ సెలబ్రిటీ గుడ్ బీ టాక్డ్ అబౌట్ అనే అనే మైండ్ సెట్ పెట్టుకుంటే నేను ఎక్కువ సోషల్ మీడియాని చూసే రకాన్ని కాదు ఇంటర్నెట్లో నా గురించి ఏం రాస్తున్నారని రకం కాదు ఏదైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం నాకు ఏదైనా నాకు వినిపిస్తే నాకు అది లెజిటిమేట్ అని అనిపిస్తే నేను డెఫినెట్ గా ఐ విల్ డూ సంథింగ్ అబౌట్ ఇట్ బట్ నేను తెగ ఫీల్ అయిపోను నేను ఇది ఓన్లీ టర్మ్స్ ఆఫ్ క్రిటిసిజం గారు లైఫ్ సీరియస్లీ ఆర్ జస్ట్ ఇట్ కమ్స్ అలాగా బికాస్ కొన్నిసార్లు మనం ఇలా అనుకోవాలి ఇలా చేయాలి అని ప్లాన్ చేసేసి లైఫ్ అది జరగకపోతే విపరీతంగా డిప్రెస్ అయిపోయే యూరో పీపుల్ పీపుల్ విల్ బి వెరీ సెన్సిటివ్ ఏదైనా సరే టైప్ కైండ్ పర్సనాలిటీ ఆర్ ఐ థింక్ ఇన్ బిట్వీన్ అన్ని అంటే గా ఇది తీసుకోకూడదు తీసుకోకూడదు సీరియస్ కూడా ఎక్కువ కొన్ని విషయాలు ఆఫ్ కోర్స్ తీసుకోవాలండి ఇట్ డిపెండ్స్ ఆన్ ద సిచ్యువేషన్ బట్ ఐ లుక్ ఎట్ థింగ్స్ ప్రతి విషయాన్ని ఎవ్రీథింగ్ ఇన్ కాంటెక్స్ట్ ఏమంటారు దానికి సంబంధించిన కాంటెక్స్ నేను చూస్తాను నేను అంటే నేను మరీ మరీ సీరియస్గా తీసుకోను మరీ లైట్గా కూడా తీసుకోను నేను అంటే మీరు ఓవర్ థింక్ కాదు అలా అని చెప్పి ఓవర్ థింకర్ కాదు అలా అని చెప్పి పట్టించుకునే రకం కూడా అలా ఆ రకం కూడా కాదండి మధ్యలో ఎక్కడో ఉంటాను నేను అంటే లైక్ ఐ ఐ థింక్ అబౌట్ థింగ్స్ అంటే మనం అన్ని కంట్రోల్ చేయలేమండి వాట్ ఐ కెన్ కంట్రోల్ ఐ థింక్ అబౌట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లైక్ యూనో సే ఇస్ రైటింగ్ సంథింగ్ అబౌట్ మీ ఐ రియలీ కాన్ కంట్రోల్ దాట్ సో ఐ క్యాట్బౌట్ లైక్ మేబీ ఐ డోంట్ నో ఐ డోంట్ రియలీ లైక్ థింక్ అబౌట్ ఇట్ సో మచ్ ఇట్ డిపెండ్స్ ఆన్ వాట్ వాట్ ఈస్ సైడ్ అండ్ వాట్ ఈస్ రిటర్న్ లైక్ ఆబ్వియస్లీ కొంచెం ఫీలింగ్ ఉంటుంది బట్ నేను మరీ అంత ఎక్కువ తీసుకునే రకం మాత్రం కాదు దేవుడు నమ్ముతారా మీరు ఐ మీన్ ఐగ్నోస్టిక్ అండి ఒక హయర్ పవర్ ఉందని నేను నమ్ముతాను అది దేవుడా లేకపోతే ఇట్ క్యాన్ బి బినీథింగ్ ఐఎమ్ నాట్ అగ్నోస్టిక్ ఎగ్నాస్టిక్ అనేది సారీ ఐఎమ్ ఎగ్నాస్టిక్ ఐ నాట్ ఎన్ నేథియస్ట్ ఏథియస్ట్ అంటే దేవుడు లేడు అని క్లియర్గా యునో దట్స్ ద ఫీలింగ్ ఐఎమ్ నాట్ అన్ ఏథియస్ట్ దేవుడు ఉండొచ్చు ఒక హైయర్ పవర్ ఉండొచ్చు అంటే పొద్దున్న లేచిన వెంటనే దండం పెట్టుకోవడాలు గుళ్ళకెళ్ళడాలు ఈ సినిమా లేదండి కానీ ముందర చాలా మంది వెళ్తూ ఉంటారు కదా లేదండి నేను ప్రత్యేకంగా చేయను ఐఎమ్ నాట్ నేను ఆ రిచువల్స్ అనేది నేను ప్రత్యేకంగా నేను నేను స్వయాన ఫాలో అవ్వను కానీ మా వెల్ విషర్స్ కానీ సినిమాకి సినిమా ఏదో ముహూర్తం పూజ ఉన్నా కానీ లైక్ అవన్నీ నేను నేను ఏమంటారు సిన్సియర్గా చేస్తానండి అది బికాజ్ ఐ బిలీవ్ దెర్ ఇస్ వీ డోంట్ నో ఎవ్రీథింగ్ ఏదో ఒక హయ్యర్ పవర్ ఉంది అది ఏంటో నాకు తెలీదు కానీ ఐఎమ్ మైండ్ఫుల్ ఆఫ్ అఫ్ దట్ యూ మైండ్ఫుల్ అబౌట్ అబౌట్ మీరు ఎక్కువ సోషల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం ఇష్టపడతారా లైక్ యు నో హెల్పింగ్ సమ్బడి హూ ఇస్ ఇన్ నీడ్ అలాంటివి యూజువలీ చేసినా చెప్పరు కొంతమంది బట్ నేను ఈ పాయింట్ ఎందుకు అడుగుతున్నాను అని అంటే బికాస్ ఆ క్వాలిటీ కనుక ఒకవేళ యూ నెవర్ నో వెన్ దట్ క్వాలిటీ ఇన్స్పైర్స్ అదర్ పీపుల్ ఆల్సో యూ యు బిలీవ్ ఇన్ దట్ అని అడుగుతున్నాను ఐ డూ టు ద బెస్ట్ ఆఫ్ మై అబిలిటీ అండి అంటే అన్నిటికీ చేయలేము కానీ వాట్ ఎవర్ ఆపర్చునిటీ కమ్స్ మై వే నేను ఐ ఐ డెఫినెట్లీ డూ వట్ ఐ క్యాన్ నా స్తోమతకి నేను ఏం చేయగలను నేను చేస్తానండి చేస్తున్నారా అలా ఆల్రెడీ యా చేస్తానండి లైక్ యునో ఐ హ్యావ్ ఐ హ్యావ్ సమ్ ఫ్యూ స్కాలర్షిప్స్ ఫర్ సమ్ సమ్ కేడ్స్ ఐ హ్యావ్ లైక్ యునో ఐ డూ స్మాల్ థింగ్స్ లైక్ ఐ అడాప్ట్ సర్టన్ లైక్ Road me the ke una, like I'll call like a veterinary hospital and have it checked out and then I I'll make sure like small things like this. Uh but uh, yeah, I have a reasonably helping helping nature is what I feel. వండర్ఫుల్ సో టు కంక్లూడ్ ఆర్ ఇంటర్వ్యూ అండి అనగనగాకి రిలేట్ అవుతూ ఆడియన్స్కి ఈ ఫిల్మ్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మేబీ ఇన్ టర్మ్స్ ఆఫ్ యు నో ఎడ్యుకేషనల్ సిస్టమ్ విచ్ ఈస్ ప్రివేలింగ్ ఆర్ టు ఆల్ ది ఫాదర్స్ అవుట్ దేర్ ఆర్ అబౌట్ ద ఫిల్లం ఆడియన్స్ ని అండ్ మీ మనసుని ఆకట్టుకుంటుందని ఆశిస్తున్నాము ఆకట్టుకుంటుంది ఆల్రెడీ అక్కడ కొనేసింది చూడని వాళ్ళు డెఫినెట్లీ చూడని వారు తప్పకుండా చూడండి వండర్ఫుల్ అండి సో మోర్ పవర్ టు యూ సుమంత్ గారు many Thank more you. success stories on your way థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ లవ్లీ బీంగ్